పిల్లలు, ఈరోజు మనం ఒక రాజుగారు మంత్రిని తీసుకుని అడవికి వేటకు వెళ్ళి ఏమి చేశాడు, రాజుకు ఏమైంది, మంత్రి మాటలకు రాజుకు ఎందుకు కోపం వచ్చింది అనే విషయాలు ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు జరిగినదంతా మంచికే. వర్ధమానపుర రాజ్యాన్ని ఉపయజ్ఞ పరిపాలించే రోజులవి. రాజు చాలా మంచివాడు. ప్రజలను కన్న బిడ్డల వలె చూసుకునేవాడు. నీతి నిజాయితీగా పరిపాలించేవాడు. రాజుగారిని ఎక్కువ మంది ఇష్టపడేవారు. రాజుగారికి ఒకే ఒక్క చెడు అలవాటు ఉండేది. అదే రాజుగారి కోపం. ఆ రాజ్యానికి మధువిరాట్ మంత్రిగా పనిచేస్తూ ఉండేవాడు. ఆ మంత్రి చాలా చాకచక్యంగా పనులు చేయించేవాడు. సైనికులు అందరికీ మంచి శిక్షణ ఇప్పించేవాడు. రాజుగారికి చేదోడు వాదోడుగా ఉండేవాడు. రాజుగారు మంత్రిని తీసుకుని ప్రతి ఆదివారం అడవిలో వేటకు వేరువేరు ప్రాంతాలకు వెళ్ళేవాడు. ఒక వారం అడవిలో వేటకు వెళ్ళినప్పుడు రాజుగారు సింహం మీద బాణం సంధించాడు. అది తప్పించుకొని పారిపోయింది. దానిని వెంబడించి బాణాలు విసురుతూ ఉన్నాడు. ఒక బాణం సింహానికి తగిలి అది కుప్పకూలిపోయింది. రాజుగారు బాణాలు వేసే పరంపరలో రాజుగారి ఒక వేలు తెగిపోయింది. రాజుగారు ఈ విషయాన్ని మంత్రితో చెప్పి తన చేయి మంత్రికి చూపించాడు. మంత్రి ప్రశాంతంగా చూచి తన తలపాగా వస్త్రాన్ని చింపి రాజుగారి వేలుకు కట్టుగట్టి ఇలా పలికాడు. రాజుగారు, ఏమి జరిగినా మన మంచికే, అంతా మన మంచికే అని అన్నాడు. రాజుకి చిరున కోపం ముంచుకొచ్చింది. కోపాన్ని అదుపులో పెట్టుకొని మనస్సులో ఇలా అనుకున్నాడు. రాజ్యానికి వెళ్ళిన పిదప నీ సంగతి చూస్తాను అని మనసులో అనుకున్నాడు. రాజ్యానికి వెళ్ళిన పిదప మంత్రిని బంధించి జైలులో పెట్టాడు. మహామంత్రి, ఇప్పుడు ఏమంటావు అని అడిగాడు. ఇది నా మంచికే మహారాజా అని అన్నాడు. సరే, అలానే అనుకో, జరిగినదంతా మంచికే అనేది నీ ఊతపదమా అని వ్యంగ్యంగా మాట్లాడాడు. రాజుగారి వేలు గాయం పూర్తిగా నయమైన పిదప రాజు ఒక్కడే వేటకు వెళ్ళాడు. మంత్రిగారు జైలులో ఉన్నాడు. రాజుగారు ఎప్పుడూ వెళ్ళని మార్గంలో అడవిలోకి వెళ్ళాడు. అక్కడ గిరిజనులు కాళికామాతకి ఉత్సవాలు జరిపిస్తున్నారు. వారి ఆచారం ప్రకారం వారి ఉత్సవాల్లో ఒక రాజుగారిని, ఒక పెళ్లి కాని యువతిని అమ్మవారికి బలి ఇస్తారు.
రాజుగారు కాళికామాత జాతరకు దూరంగా ఒక చెట్టు కింద గుర్రాన్ని చెట్టుకు కట్టివేసి విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఇంతలో గిరిజనులు వచ్చి రాజుగారిని చూశారు. రాజుగారిని అమ్మవారి విగ్రహం దగ్గరకు తీసుకుని వెళ్ళి తాళ్లతో చెట్టుకు కట్టేశారు. గిరిజనుల పెద్ద వచ్చి రాజుని, రాజు శరీరాన్ని నకసిక పర్యంతము పరిశీలించాడు. రాజుగారి ఒక చేయి చిటికెన వేలు లేదు. అప్పుడు ఆ గిరిజనుల పెద్ద ఇలా పలికాడు, ఈ రాజుగారికి చిటికెన వేలు లేదు. అంగహీనుణ్ణి అమ్మవారికి బలి ఇవ్వకూడదు. అతన్ని వెంటనే విడిపించండి. రాజుగారిని విడిపించారు. రాజుగారు బ్రతుకుజీవుడా అని గుర్రం మీద తన రాజ్యానికి వెళ్ళాడు. రాజ్యానికి వెళ్ళిన రాజు వెనువెంటనే మంత్రిని జైలు నుండి విడిపించాడు. వేటకు వెళ్ళిన తనకు అడవిలో జరిగిన వృత్తాంతాన్ని అంతా చెప్పాడు. నీవు చెప్పిన జరిగినదంతా మంచికే, ఈనాడు నేను అనుభవించాను. అందులకు మహామంత్రి ఇలా చెప్పాడు, మహారాజా, నన్ను మీరు జైలులో బంధించడం నా మంచికే జరిగింది. నన్ను మీరు జైలులో బంధించకుండా ఉంటే నేను మీతో వేటకు వచ్చేవాణ్ణి. ఆ గిరిజనులు మీ బదులు నన్ను కాళీమాతాకి బలి ఇచ్చేవారు. మీరు నన్ను కర్మాగారంలో ఉంచడం వలన ఆ గండం నాకు తప్పింది. జరిగినవన్నీ మన మంచికే అని తెలుస్తుంది కదా అని అన్నాడు. పిల్లలు, మహారాజు మంత్రి చెప్పిన మాటను తాను అనుభవించానని చెప్పాడు కదా, మంత్రి గారిని జైలు నుండి విడిపించాడు కదా అని మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కథలో నీతిని చెప్పుకుందాం. ఒక వాక్యంలో ఈ కథలో నీతిని చెప్పుకోవాలంటే, పరమాత్మ ఏమి చేసినా మన మంచికే చేస్తాడు. ఇదే ఈ కథలోని నీతి.